అప్పుడే పుట్టిన దోమ ఎగురుకుంటూ బయటికి వెళ్ళింది. వెళ్ళి వచ్చింది తల్లి దగ్గరికి. తల్లి దోమ అడిగింది, ఎలా ఉంది, మొట్టమొదటిగా బయట ఎగురొచ్చావు కదా అని అడిగింది. చాలా బాగుంది, అందరూ తప్పట్లు కొట్టారంది. అప్పుడు తల్లిదోమ అంది, తప్పట్లు కాదే చిట్టి తల్లి, నిన్ను చంపడానికి. ఎక్కువ తప్పట్లు వినిపించాయంటే ప్రమాదం సుమా, తెలుసుకో అంది. అలాగే మనకి కనపడిన వాళ్ళంతా, మనతో మాట కలిపిన వాళ్ళంతా స్నేహితులు అయిపోరు. మన విజయాల్లో పాలు పంచుకున్న వాళ్ళంతా స్నేహితులు అయిపోతారా? అవరు. శత్రువు చురకత్తితోనే రావక్కర్లేదు, చిరునవ్వుతో కూడా ఎదురు రావచ్చు. మన వీక్నెస్లు వాళ్ళకి తెలిసాయా, అవి వాళ్ళు వేరొకరికి చేరవేయచ్చు. మన మాటలకు వాళ్ళ చెవులకు చేరిందా, అవి వేరే ఒకరి చెవులకి చేరచ్చు. అందుచేత మీ బలహీనతలు వాళ్ళకి బలం కాకుండా చూసుకోండి. మీ మంచితనం వాళ్ళకి ఆసరా కాకుండా చూసుకోండి. నిజమైన కష్టాలు వచ్చినప్పుడు వాళ్ళ నిజమైన స్వరూపం కూడా తెలుస్తూ ఉంటుంది. అందరూ మంచివాళ్లే, మంచి చెడ్డ అందరిలోనూ ఉంటాయి. కానీ కొంతమంది పరిస్థితుల ప్రభావం వల్ల గబుక్కుని మారిపోతారు, మౌల్డ్ అయిపోతారు. అటువంటి వాళ్ళని కనిపెట్టుకోవాలి. పరిస్థితులు ఎలా ఉన్నా మారని వాళ్ళు మంచి వ్యక్తిత్వం ఉన్నవాళ్ళు. అంచేత అటువంటి వాళ్ళని మనం గుర్తించి దగ్గరకు చేర్చుకోవాలి. మీరేమంటారు?